Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని రాయపూడి విలేజ్ దగ్గర కడుతున్న ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెన్షియల్ తెలుగు సొసైటీకి సంబంధించిన ఐకానిక్ టవర్స్ ప్రెజెంట్ స్టేటస్ అయితే ఈ వీడియోలో చూద్దాం. వీటి నిర్మాణం వచ్చేసి Amaravati కోర్ క్యాపిటల్ ఏరియాలోని N12 road పక్కనే అయితే జరుగుతుంది. అలాగే దీనికి ఈస్ట్ సైడ్ రోడ్స్ వచ్చేసి E3, E2 roads అయితే కనెక్ట్ అవుతున్నాయి. అంటే ఈ రెండు రోడ్ల మధ్యలో అయితే వీటి నిర్మాణం జరుగుతుంది. దాదాపు 5 ఎకరాల ల్యాండ్ అయితే దీనికోసం కేటాయించారు. ఈ 5 ఎకరాల ల్యాండ్లో దాదాపు 600 కోట్ల రూపాయలతో ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. మొత్తం 3 ఫేజులుగా అయితే నిర్మిస్తున్నారు. ఫేజ్ 1 నిర్మాణం వచ్చేసి పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి కీలర్ అనే కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఈ AP NRT iconic towers complete అయితే ఎలా ఉంటుందో ఇక్కడ నమూనా పిక్చర్లో మీరు చూడొచ్చు. ఇక్కడ నమూనా పిక్చర్లో కనిపిస్తున్న ఏ అక్షరం తీసుకోవడానికి గల రీజన్ ఏంటంటే A for Andhra Pradesh, A for ఆంధ్రులు, ఏ ఫర్ Amaravati అనే కాన్సెప్ట్తో దీని డిజైన్ అయితే చేశారు. అలాగే దీని మధ్యలో ఉండే గ్లోబ్ని తీసుకోవడానికి గల రీజన్ ఏంటంటే world economy to be handle by A అనే కాన్సెప్ట్తో దీని బిల్డింగ్ డిజైన్ అయితే చేశారు. దీని నిర్మాణం వచ్చేసి మొత్తం కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకు 3 ఫ్లోర్లతో పోడియం ఏరియా అయితే ఉంటుంది. దానిపైన 27 అంతస్తులతో రెండు పక్క పక్కనే 2 టవర్స్ అయితే నిర్మిస్తారు. ఆ 2 టవర్స్ ఏంటంటే ఒక టవర్ వచ్చేసి ఆఫీస్ స్పేస్ కింద ఉంటుంది, ఇంకో టవర్ రెసిడెన్షియల్.